రసాలు అసలు ఎన్ని రకాలు ఉంటాయో మనకు తెలియదు కదండి. రకరకాల రసాలు చేసుకుంటూ ఉంటాము. నార్మల్ సాదా చారు నుంచి మసాలా రసం కానించి, తర్వాత వామాకు రసం కావచ్చు, కరివేపాకు రసం కావచ్చు, కొత్తిమీర రసం, టమాటా రసం, ఆ కోవలోకే చెందింది ఇది నారింజ రసంతో రసం అండి. చాలా బాగుంటుంది అనమాట. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుంటాము. ఒక ఎనిమిది పది వెల్లుల్లి రెబ్బలు, టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుని దంచుకుని పెట్టుకున్నాం. తర్వాత బాణాలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, అదేవిధంగా ఎండుమిర్చి, కరివేపాకు, ఒక రెండు మూడు స్లిట్ చేసిన పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ ఉల్లిపాయలు అదంతా వేసుకుని చక్కగా వేగుతున్నప్పుడు కొన్ని టమాటా పీసెస్ కూడా యాడ్ చేసేసుకుంటాము. తర్వాత మనం దంచి పెట్టుకున్నటువంటి మసాలా కూడా దీంట్లో యాడ్ చేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై అవనిస్తామండి. అలా ఫ్రై అవుతుండగానే ఒక మంచి సువాసన వస్తూ ఉంటుంది మనకి. దీంట్లో ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుని సరిపడా వాటర్ ఇక్కడ యాడ్ చేసేస్తాం అనమాట. నేను ఆల్మోస్ట్ ఒక లీటరు వాటర్ యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మసలనిస్తామన్నమాట. మంచిగా మరుగుతూ ఉంటే ఆ మసాలాలన్నీ ఆ వాటర్కి పట్టి ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా మనకి సెట్ అవుతాయి అనమాట. ఇప్పుడు కొంచెము కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నామండి. ఫ్రెష్గా ఉన్నది యాడ్ చేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని పది నిమిషాల పాటు బాగా బాయిల్ అవనిస్తామండి. ఎంత మరిగితే అంత రుచి వస్తుంది అనమాట. మీకు కావాలంటే కొంచెం చింతపండు జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే అవసరం లేదు, ఎందుకంటే నారింజకాయలు చాలా పులుపు ఉంటుంది అనమాట. నిమ్మరసం కంటే పులుపు ఉంటుంది. ఇవి మా మిద్దె తోటలో అయ్యానండి. బయట ఫ్రూట్ మార్కెట్లో దొరుకుతాయో లేదో నాకు పెద్ద ఐడియా లేదు. ఇంకా నేను ఆ నారింజ రసాన్ని తీసుకుని కిందకి దించేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది రసం. ఇప్పుడు మిక్స్ చేసేసుకున్నాము నారింజ రసాన్ని. ఇంకా మొత్తం అంతా ఒకసారి స్టిర్ చేసుకుని వేడి వేడి అన్నంలో ఈ పొగలు కక్కుతూ ఉన్నటువంటి నారింజ రసంతో చేసినటువంటి రసం వేసుకుని తింటుంటే ఉంటుందండి, అద్భుతం అనమాట. చాలా బాగుంటుంది. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ రెసిపీని.
ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మీరు చేసే ప్రతి లైక్ నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తుందండి.